కామారెడ్డి జిల్లాలో వైరల్ ఫీవర్లు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా డెంగ్యూ, టైఫాయిడ్, చికున్గున్యా, మలేరియా లాంటి విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. వందల మంది వైరల్ ఫీవర్లతో ఆసుపత్రుల పాలవుతున్నారు. విష జ్వరాలతో వారం రోజుల వ్యవధిలో పది మంది వరకు మృత్యువాత పడ్డం జిల్లా వాసుల్ని ఆందోళనకు గురిచేస్తోంది. కామారెడ్డి జిల్లాలో ప్రస్తుతం అధికారికంగా నూట పదహారు డెంగ్యూ బాధితులుండగా అనధికారికంగా వందకు పైగా కేసులున్నట్లుగా సమాచారం. డెంగ్యూ బారిన పడి ఇప్పటివరకు ఆరుగురు మృతి చెందారు. ఒక్క సదాశివనగర్ మండలంలోనే ముగ్గురు మరణించారంటే అక్కడ డెంగ్యూ తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సదాశివనగర్ మండలంలోని భూంపల్లిలో ఇద్దరు, సదాశివనగర్లో ఒకరు మృతి చెందారు. తాడ్వాయి మండలం సంగోజీవాడి, లింగంపేట మండలం బాయంపల్లి, బీర్కూర్ మండలం చించోలి, బిక్కనూరు మండల కేంద్రంలో ఒక్కొక్కరు చొప్పున మరణించారు. ఇలా జిల్లా వ్యాప్తంగా వారం రోజుల్లో విషజ్వరాల బారిన పడి పది మంది మృతి చెందారు.
కామారెడ్డి జిల్లాలో డెంగ్యూ డేంజర్ మోగుతుంది. గత పది రోజుల వ్యవధిలో ఐదుగురు మృత్యువాత పడ్డ పరిస్థితి నెలకొంది. అధికారుల అలసత్వం, వైద్యశాఖ నిర్లక్ష్యం కారణంగానే వ్యాధులు ప్రబలుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఒకవైపు విషజ్వరాలు, మలేరియా, టైఫాయిడ్తో పాటు డెంగ్యూ డేంజర్ బెల్స్ మోగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కామారెడ్డి జిల్లాలో డెంగ్యూ డేంజర్పై స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం.
కామారెడ్డి జిల్లాలో విష జ్వరాల తీవ్రత రోజురోజుకి పెరిగిపోతోంది. గ్రామాల్లో ఏ ఇంటికి వెళ్ళినా జ్వరాలతో ఇబ్బంది పడుతున్న వాళ్లే కనిపిస్తున్నారు. సాధారణ జ్వరాలుగా భావించి స్థానికంగా చికిత్సలు పొందుతుండగా ఎంతకు తగ్గకపోవడంతో పెద్ద ఆసుపత్రులకు క్యూలు కడుతున్నారు. అప్పటికే డెంగీ లాంటి విషజ్వరాలు ముదిరి రక్త కణాలు తగ్గిపోయి చికిత్సలు పొందుతూనే పలువురు ప్రాణాలు కోల్పోతున్నారు. నెల రోజుల్లో చూస్తే కామారెడ్డి జిల్లాలో వందల మంది డెంగీ బారిన పడ్డారు. ఇక కామారెడ్డి జిల్లాలో సదాశివనగర్, బిక్కనూర్, లింగంపేట, ఎల్లారెడ్డి, బాన్సువాడ, నిజాం సాగర్, గాంధారి, రాజాంపేట మండలాల్లో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. తాండావాసులు కూడా ఆసుపత్రుల పాలవుతున్నారు. సదాశివనగర్ మండలం భూంపల్లి, సదాశివనగర్, లింగంపల్లి తదితర గ్రామాల్లో జ్వరాలతో వందల మంది మంచం పట్టారు. మాదారెడ్డి మండలం లక్ష్మీరావులపల్లిలో ఊరంతా జ్వరాల బారిన పడగా పదహారు మందికి డెంగీ వ్యాధి నిర్ధారణ అయింది. లింగంపేట మండలంలో ఇరవై రెండు మంది, పాల్వంచ మండల కేంద్రంలో ఇద్దరు, భవానీపేటలో ఒకరు డెంగీ బారిన పడ్డారు. రామారెడ్డి, అన్నారం పిహెచ్సిల పరిధిలో ఇద్దరికి, రాజాంపేటలో ఒకరికి, నిజాం సాగర్ మండలం వడ్డెపల్లిలో పదకొండు మందికి, నాగిరెడ్డిపేటలో ఇద్దరికి డెంగీ నిర్ధారణ అయింది. చాలామంది ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రుల పాలవుతున్నారు. సదాశివనగర్ మండలంలో కేసులు అధికంగా ఉన్న భూంపల్లి, సదాశివనగర్ గ్రామాల్లో జ్వరాలపై వైద్యారోగ్య శాఖ అధికారులు సర్వే చేపట్టారు.
కామారెడ్డి జిల్లాలో డెంగ్యూ డేంజర్ మోగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడంతో డెంగ్యూ మాత్రం విపరీతంగా విజృంభిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ కామారెడ్డి జిల్లాకు సంబంధించి ఐదుగురు మృత్యువాత పడినట్లు చెబుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం సదాశివనగర్ మండలం భూంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ డెంగ్యూ కారణంగా ఇద్దరు మృత్యువాత పడినట్లు గ్రామస్తులు చెప్తున్నారు. అయితే గ్రామంలో క్యాంపు ఏర్పాటు చేశారు. విష జ్వరాలు, అదేవిధంగా డెంగ్యూతో పాటు మలేరియా, టైఫాయిడ్ సంబంధించిన వ్యాధులతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో జ్వరానికి సంబంధించిన సర్వే నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందని గ్రామస్తులు ఆరోపిస్తున్న పరిస్థితి నెలకొంది. సదాశివనగర్ ప్రాథమిక ఆరోగ్య వైద్య కేంద్రం సిబ్బందితో పాటు జిల్లా వైద్య శాఖకు సంబంధించిన సిబ్బంది కూడా ఇక్కడ సర్వే నిర్వహించి గ్రామంలో జ్వర జ్వరాల బారిన పడ్డ మలేరియా, టైఫాయిడ్తో పాటు డెంగ్యూ బారిన పడిన చికిత్స నిమిత్తము అదేవిధంగా మందులు, ట్యాబ్లెట్లు ఇస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ గ్రామంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఏ ఏ విధంగా ఉందనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే ఆరోగ్య కేంద్రం మిత్రులు అదేవిధంగా ఆశా కార్యకర్తలు సర్వే నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. మేడం చెప్పండి, అసలు ఎట్లా గ్రామస్తులు ఎట్లా సర్వే నిర్వహించారు, ఎట్లా ఉంది పరిస్థితి?
మేము హౌస్ టు హౌస్ లార్వా సర్వేను అవన్నీ చేస్తున్నామండి. అంతగానం లేవు, ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి. అయినా మేము వన్ వీక్ కంటిన్యూషను చేద్దామని అనుకుంటున్నాం క్యాంపు. నిన్న సార్ వాళ్ళు అందరూ వచ్చిండ్రు, ఇంకా ఇవాళ కూడా అధికారులు వస్తారు. కంటిన్యూషన్ జరుగుతుంది వన్ వీక్ వరకు.
ఇది పరిస్థితి. ఇక్కడ సార్ రెగ్యులర్గా సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వే ద్వారా ఆధారంగా గ్రామంలో వారం రోజుల పాటు క్యాంపు నిర్వహించేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే జ్వరాలకు సంబంధించి అదేవిధంగా డెంగ్యూకి సంబంధించి ఇప్పటికే ప్రికాషన్స్ ఇస్తున్నారు. గ్రామీ గ్రామస్తులు ఏ విధంగా ఉండాలనే కోణంలో కూడా ఇప్ప సలహాలు సూచనలు ఇస్తున్నట్లు వైద్య సిబ్బంది చెప్తున్న పరిస్థితి.
మరోవైపు కామారెడ్డి జిల్లాలో ఇప్పటివరకు నూట పదహారు డెంగ్యూ కేసులు నమోదవ్వగా జూలై, ఆగస్టు నెలల్లోనే వందకు పైగా కేసులు నమోదయ్యాయి. మాచారెడ్డి మండలం లక్ష్మీరావులపల్లిలో తొమ్మిది మందికి, నిజాంసాగర్ మండలం వడ్డేపల్లిలో రోజు వ్యవధిలో తొమ్మిది మందికి డెంగీ నిర్ధారణ అయింది. జిల్లా వ్యాప్తంగా ఆయా పీహెచ్సీల పరిధిలో డెంగ్యూ కేసులు నమోదవుతూనే ఉన్నాయి. డెంగీ కేసులు, జ్వర బాధితుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ దోమల నివారణకు తగిన చర్యలు చేపట్టడం లేదనే ఆరోపణలున్నాయి. ప్రధానంగా పంచాయతీల్లో ఫండ్స్ కొరత వేధిస్తోందని ఆందోళన వ్యక్తమవుతోంది. ఎక్కడైనా డెంగీ కేసుల సంఖ్య ఎక్కువగా వస్తే ఒకటి రెండు రోజులు ఆఫీసర్లు హడావుడి చేసి మళ్లీ పట్టించుకోవట్లేదనే విమర్శలు కూడా వినబడుతున్నాయి. జిల్లాలోని కామారెడ్డి, బాన్సువాడ, ఎల్లారెడ్డి పట్టణాలతో పాటు గ్రామాల్లో మురుగు కాల్వలను శుభ్రం చేయకపోవడంతో దోమలు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి శుక్రవారం డ్రైడే నిర్వహించి నీటి గుంతలతో పాటు మురుగు కాల్వల్లో నీటిని తొలగించాల్సున్నా పక్కాగా అమలు కావడం లేదు. అధికారులు ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి చేతులు దులుపుకుంటున్నారే తప్ప విషజ్వరాలు ప్రబలకుండా చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు వస్తున్నాయి. మున్సిపాలిటీల్లో అసలు బల్దియా అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
డెంగ్యూ, విషజ్వరాలు, మలేరియా, టైఫాయిడ్తో పాటు అనేక జ్వరాలతో గ్రామ గ్రామీణులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. డెంగ్యూ డేంజర్ కామారెడ్డి జిల్లాలో కొనసాగుతుంది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో సదాశివనగర్ మండలంలో ఇప్పటికే ముగ్గురు మృత్యువాత పడ్డారు. బిక్కనూరు, లింగంపేట మండలాలకు సంబంధించి మరో ఒకరు ఒక్కరు చొప్పున మొత్తం ఐదుగురు డెంగ్యూ బారిన పడి మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రుల్లో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో చికిత్స నిమిత్తం తరలి వెళ్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం సదాశివనగర్ మండలం భూంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఇద్దరు మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు గ్రామంలో పరిస్థితి ఎట్లా ఉంది?
పారిశుద్ధ లోపం వల్ల బాగా జ్వరాలు వస్తున్నాయి. వీళ్ళు వచ్చిన క్యాంపులు వేసినా ఏం లాభం లేదు. వాటికి గోళీలు ఇస్తుర్రు వచ్చి ఏదో టెస్టులు చేస్తేనన్నా కనీసం ఏముంది అనేది అర్థమవుతుంది మాకు. వచ్చిన అధికారులు కూడా నిర్లక్ష్యంగానే చేస్తుర్రు. దానివల్లనే ఈ విష జ్వరాలు అనేవి బాగా వస్తున్నాయి. ఒక ఇంటికి ఇద్దరు చొప్పున పడకలు ఉన్నాయి. అందరూ అట్లా విష జ్వరాలతో ఉన్నాం అందరం.
ఇప్పటికే డెంగ్యూ కారణంగా గ్రామంలో ఇద్దరు మృత్యువాత పడినట్లు చెప్తున్నారు. అసలు అధికారులు ఏం చెప్తున్నారు? వైద్య శాఖ సిబ్బంది ఏం చెప్తున్నారు?
సార్, ఇప్పుడు మనకు ఏంటంటే ఈ గ్రామంలో మొట్టమొదలు మనం జూను జూలై నెలల్లో లోపలనే శానిటైజర్ అనేటటువంటిది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచులు లేరు కాబట్టి పాలకవర్గం లేనందున ఉన్న అధికారము స్పెషల్ ఆఫీసరు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ మీదనే ఆధారపడి ఉన్నది కాబట్టి వీళ్ళ నెగ్లెక్ట్ ప్రకారంగానే ఖర్చు తప్పలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటిది ఏంటంటే ఫస్ట్ దీన్ని మొట్టమొదటి మోటివేషన్ చేసి ఈ శానిటైజర్ చేసినట్టయితే కొద్దిగా ఏంటంటే ఈ వ్యాధి అనేది, వైరల్ వ్యాధి అనేది ఏదైతే జ్వరాలు ఉన్నాయో దీన్ని అరికట్టేటటువంటి కొద్దిగా సూచన ఉంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే నాకేమొచ్చింది అనేటటువంటి లెక్కల ఈ సెక్రటరీ కానీ ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, ట్యాబ్లెట్స్ ఇస్తుర్రు. ట్యాబ్లెట్ వద్దని మేము అంటలేము, కాకపోతే దాంతోపాటు టెస్టులు చేస్తే దాన్ని రోగం ఏందనేది బయటపడుతుంది, దానికి తగ్గట్టు మరి మందులు ఇవ్వచ్చు. ఈ స్పెషల్ ఆఫీసర్స్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ మేము కూడా మా విలేజ్ నుంచి మేము పెద్దల పరంగా కూడా మేము ఎంత మద్దతు కావాలంటే మాతో అయింది మేము ఇవ్వగలుగుతాము. కాకపోతే దీన్ని అందరూ వచ్చిండు, నిన్న డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చిండ్రు. ఇక్కడ ఏంటంటే పిఎంపి డాక్టర్లను మీరు ఏది చూడొద్దండి, మీరు ఏదన్నా చిన్న గాయమైతేనే మీరు ఇంత పట్టేసి మీరు ఏదో టీటీ ఇంజెక్షన్ ఇచ్చేటంత మట్టుకే తప్ప కానీ అలాంటిది ఏముండదని చెప్పేసి ఆయన చెప్పిపోయాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఇంటింటికి కనీసము ఇద్దరు ఇద్దరు ముగ్గురు మిగులుతున్నారు. ఈ ఊరంతా అగ్గి తగిలినట్టున్నది. మరి ఇటువంటి అప్పుడు అధికారంగా మరి గట్టి చర్యలు తీసుకొని ఇక్కడ పరీక్షలు చేసినట్టయితే ఉన్న రోగం ఏమైతున్నదో అది బయటపడుతుంది.
ఇక్కడ గ్రామంలో వైద్య శాఖ క్యాంపులు నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. అసలు వాళ్ళ వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారు? అసలు ఎలాంటి ప్రికాషన్ తీసుకోమని చెప్తున్నారు?
వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి ఏం చేస్తారు అంటే ట్యాబ్లెట్లు ఇస్తారు. టెస్టులు చేస్తే మాకు రోగం అనేది ఏర్పడుతుంది. ఆ టెస్టులు చేయక మాకు ఏ రోగం అని తెలుస్తలేదు. మేము క్యాంపులు పెడతారు, వాస్తవంగా పదిహేను ఇరవై రోజుల నుంచి క్యాంపులు పెడతారు, కానీ వాళ్ళు గోళీలు మట్టుకు ఇస్తారు, టెస్టులు ఏం చేస్తలేరు. టెస్టులు చేస్తే మాకు ఏదంటే ఏ రోగం అనేది తెలుస్తుంది. టెస్టులు చేయాలని వాళ్ళని కోరుతున్నాం అంతే. మాకు టెస్టులు చేస్తే రోగం తెలుస్తుంది, రోగం తెలిస్తే దానికి తగ్గట్టు మందులు వాడచ్చు.
గ్రామంలో ఏర్పాటు చేసిన క్యాంపుల ద్వారా, శిబిరాల ద్వారా కేవలం ట్యాబ్లెట్లు మాత్రమే ఇస్తున్నారు. వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించాలా? అసలు విష జ్వరాలకు సంబంధించి పరీక్షలు నిర్వహించాలా? గ్రామంలోనే పరీక్షలు నిర్వహించాలా? అసలు డెంగ్యూ బారిన ఏ పడుతున్న వారికి వెంటనే పరీక్షలు నిర్వహించాలని కూడా గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇక వాతావరణ పరిస్థితులు మారడంతో జ్వరాలు రోజురోజుకి వ్యాపిస్తుండగా జిల్లా వైద్యాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు నెలకొన్నాయి. అయితే తాము ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నామని చెబుతున్నారు అధికారులు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుతున్నామని, సదాశివనగర్లో పారిశుద్ధ్య లోపాన్ని గుర్తించి వెంటనే చర్యలు కూడా తీసుకున్నామని చెబుతున్నారు. ప్రజలు కూడా విషజ్వరాల నివారణకు సహకరించాలని, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకుని జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నారు ఆర్ఎంపీలు, పీఎంపీలు. ఇక వీళ్ళు ఇష్టారీతిన టెస్టులు చేయవద్దని, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి టెస్టులు చేయించుకోవాలంటూ తెలిపారు.
ఒకవైపు డెంగ్యూ, మలేరియాతో, టైఫాయిడ్తో పాటు విష జ్వరాలు విజృంభిస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా సదాశివనగర్, బిక్కనూరు, లింగంపేట, ఎల్లారెడ్డి మండలాలతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో విష జ్వరాలు విజృంభిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే పది మంది మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం భూంపల్లి గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇంటికొక్కరు చొప్పున విష జ్వరాల బారిన పడి ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. గ్రామంలో జ్వర సర్వే సర్వే కూడా నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ అధికారుల బృందం కూడా పర్యటిస్తున్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కామారెడ్డి ప్రాంతంలో అసలు ఇక్కడ పారిశుద్ధ్య సమస్య ఎక్కువ లోపించింది, దీనివల్ల అంటువ్యాధులు ప్రబలుతున్నాయి అంటున్నారు. ఎట్లా చర్యలు తీసుకుంటున్నారు?
అయితే పారిశుద్ధ కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా మేము గత నెల రోజుల నుంచి కూడా ముమ్మరంగా చేపడుతూ ఉన్నాము. అయినప్పటికీ ఈ ప్రత్యేకంగా ఈ భూంపల్లి గ్రామంలో పారిశుద్ధ కార్యక్రమాలు లోపించినవి అని గుర్తించిన తర్వాత డెఫినెట్గా అది ఇమీడియట్గా చర్యలు చేపట్టాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే గత పది రోజుల నుంచి కూడా ఇక్కడ స్పెషల్ లేబర్ని ఎంగేజ్ చేసి డ్రైన్స్ అన్నీ కూడా డీసిల్ట్ చేయడము, తర్వాత గార్బేజ్ లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారి ఇళ్లలో వాటర్ టబ్స్, ఉపయోగంలో లేని వాటర్ టబ్స్ కావచ్చు, సెప్టిక్ ట్యాంక్స్, సంప్స్, ఇవన్నీ కూడా వాటర్ నిల్వ ఉన్నాయి. అవన్నీ కూడా లార్వా స్పాట్స్గా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది.
గత పది పదిహేను రోజులుగా విష జ్వరాలు, అదేవిధంగా డెంగ్యూతో ఫీవర్తో ఇబ్బందులు పడుతున్నారు. దీంతో చర్యలు చేపట్టడంలో వైద్య ఆరోగ్య శాఖ విఫలమైందని ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు?
గత టెన్ డేస్ కాదండి, టూ మంత్స్ నుండి మేము కంటిన్యూస్గా ఆన్ ఫీల్డ్లో ఉన్నాము. కంటిన్యూస్గా క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తాం. ఎంపీడీఓ సార్తో కలిసి మేము విలేజ్ సెక్రటరీస్ అందరికీ ఏమేం స్టెప్స్ తీసుకోవాలో అది చే స్టార్ట్ చేసి తర్వాత మా ఫీల్డ్ వర్క్ అనేది స్టార్ట్ చేసేసాము. అందులో క్యాంప్స్ అనేది కంటిన్యూస్గా ఉన్నాయి. ఇక్కడ ఈ లాస్ట్ త్రీ డేస్ అనేది అందులో డెంగ్యూ పాజిటివ్ ఎవరికీ లేదు. ఈ అంటే ఈ తప్పు ప్రచారం వల్ల జనాలు ఒకటి భయం అనేది వచ్చింది. నగర నివాసులు ఎంతమంది అయితే వచ్చారో మా దగ్గర రికవర్ అయ్యారు.
కానీ తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే ఎవరైతే ఆర్ఎంపీ దగ్గర వెళ్ళారు, ఈ టూ కేసెస్ కూడా ఫస్ట్ వెళ్ళింది ఆర్ఎంపీ దగ్గర. ఫస్ట్ కేసు అయితే స్పాట్ డెత్ అయింది ఆర్ఎంపీ దగ్గర. సో కాబట్టి ఆయన క్లినిక్ని కూడా మేము సీజ్ చేసాము. సెకండ్ డెత్ కూడా అంతే అయింది. ఫస్ట్ ఆమె వెళ్ళింది ఆర్ఎంపీ దగ్గర, తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు కామారెడ్డికి, అక్కడ రిఫర్ చేస్తే. సో ఇందులో కూడా టైం డిలే అవుతుంది వాళ్ళది, ట్రీట్మెంట్ కూడా డిలే అవుతుంది. ఈ టూ డెత్స్. థర్డ్ డెత్కి కారణం ఏంటంటే ఆయన నివాసి హైదరాబాద్ది, ఆయన వచ్చిందే అక్కడ నుంచి జ్వరంతో వచ్చి ఇక్కడ ఇక్కడ అమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి కామారెడ్డికి వెళ్ళి అడ్మిట్ అయిండు. కానీ నగ ఏ కేసు ఉన్న నగర్కి, నగర్ నివాసులకి ఏ కేసు వచ్చినా మా దగ్గర వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ట్రీ టెస్టులు చేసి మేము క్లియర్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం, ప్రాంప్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అక్కడ ఉన్న నివాసులు ఎవరు భయపడద్దు. కంటిన్యూస్గా ఈ వారం అయితే కంటిన్యూస్గా ఇక్కడే క్యాంప్స్ క్యాంప్ ఉంటుంది. ఏ చిన్న జ్వరం ఉన్నా, చిన్న పెద్దలకి ఎవరికైనా జ్వరం ఉన్నా మా దగ్గర రావాలి. క్లియర్గా అంటే వాళ్ళకి అవసరం ఉన్న టెస్టులు చేస్తాము, ట్రీట్మెంట్ కూడా అంతే ఇస్తామండి.
ఇప్పటికే పంచాయతీ పాలక వర్గాలు లేకపోవడం వల్ల గ్రామ కార్యదర్శుల పాలనలో కొనసాగుతుంది. అయితే కార్యదర్శులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఇటు సదాశివనగర్లో కానీ భూంపల్లిలో కానీ పారిశుద్ధ్య సమస్య లోపించింది. దీంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమంలో అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలు ఏర్పాటు జరిగింది. అంతోపాటు ఇక్కడ కూడా ఏర్పాటు జరిగింది. అయితే కొంత మేరకు ఇక్కడ అక్కడ పరిశుద్ధం లోపించడం అనేది గుర్తించి గత పది రోజులుగా ప్రత్యేక సిబ్బంది ఉపయోగించి వేరే గ్రామాల నుంచి ప్రత్యేక సిబ్బంది తెప్పించి కూడా ఇక్కడ శానిటేషన్ అనేది చేయడం జరుగుతుంది.
అవగాహన లోపం గ్రామీణ పాలిట శాపంగా మారింది. ముఖ్యంగా గ్రామాల్లో మాత్రం పెద్ద ఎత్తున వ్యాధులు ప్రబలుతున్నాయి. వెంటనే కేవలం శిబిరాలు ఏర్పాటు చేయకుండా ల్యాబులు ద్వారా పరీక్షలు నిర్వహించాలి. అసలు జ్వరాలు ఎందుకోసం వస్తున్నాయని రెక్టిఫై చేయాలని కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి హెచ్ఎం వస్తున్నాయని రెక్టిఫై చేయాలని కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి hmtv, కామారెడ్డి జిల్లా.
ఇదిలా ఉంటే జిల్లాలో జనవరి నుంచి ఇప్పటి వరకు ఆరు వేలకు పైగా జ్వరాల కేసులు నమోదయ్యాయి. కొందరు జ్వర బాధితులు ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకుంటున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులు డెంగీ చికిత్సకు ఒక్కో రోగి నుంచి నలభై వేల నుంచి లక్షకు పైగా, చిన్నపిల్లలకైతే ఇరవై నుంచి ముప్పై వేలకు పైగా వసూలు చేస్తున్నాయి. ప్లేట్లెట్ల కౌంట్ తగ్గిందని భయపెడుతూ దోచుకుంటున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం, వైద్య ఆరోగ్య శాఖ స్పందించి గ్రామాల్లో, పట్టణాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించాలని జిల్లావాసులు కోరుతున్నారు.
గ్రామాల్లో ప్రబలుతున్న విష జ్వరాలు, అంటువ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండడంతో పాటు వైద్య ఆరోగ్య శాఖ వెంటనే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం, పారిశుద్ధ్య నిర్వహణ శాఖ చర్యలు చేపట్టి కామారెడ్డి జిల్లాలో ప్రబలుతున్న విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా జ్వరాలను అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి hmtv, నిజామాబాద్.